నేను చెప్పేది జోక్ కాదు. నీ ఆస్తులు, అంతస్తులు, పేరు ప్రఖ్యాతులు, ఆరోగ్యము, ప్రాణము, నీ వారి ప్రాణం మొత్తం ఆయన గుప్పెట్లోనే ఉంది. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ
కానే కాదు,
వేదన చెందకు. నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. Praise the Lord, హల్లెలూయా. ఎంతమందికి విశ్వాసం ఉంది? ప్రభువుని నమ్మిన నా సమస్తము భద్రం, ఏది పోగొట్టుకోను అన్నోళ్ళకి ఎంతమందికి విశ్వాసం ఉందో ఒకసారి చేతులు ఎత్తండి. ఆఖరికి మన వారి ప్రాణాలతో సహా నువ్వు కోల్పోయిన నీ అన్న, తమ్ముడు, తల్లి, తండ్రి, నీ కడుపును పుట్టిన బిడ్డైనా సరే నీ కోసం భద్రంగా ఉంటారు. నువ్వు ఈరోజు బాధపడుతుండొచ్చు, నీ రక్త సంబంధీకుల్ని కోల్పోయి ఏడుస్తుండొచ్చు అప్పుడప్పుడు వాళ్ళ జ్ఞాపకాలు తెచ్చుకొని. దేవుడు ఏం మాట్లాడతాడో తెలుసా? ఎందుకు బాధపడుతున్నావు? నా వాక్యం విని, నా గ్రంథం చదివి, నా విషయాలు తెలుసుకొని కూడా ఇంకా నువ్వు బాధపడుతున్నావా? కొద్ది కాలమే కదా ఈ ఎడబాటు. మళ్ళా నువ్వు కోల్పోయిన వస్తువు నీ దగ్గరికి తీసుకొస్తా కదా, నేను నీకు చూపిస్తా కదా. ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటో తెలుసా? నా కుమారి, నా కుమారుడా, నువ్వు కోల్పోయిన వారిని తిరిగి నీ ముందుకు తెస్తాను. అంతేకాదు, ఇంకెప్పటికీ నీ నుంచి విడిపోకుండా శాశ్వతంగా నీకు ఇస్తాను, శాశ్వతంగా ఇస్తాను. ఆ రోజు సిగ్గుపడతావు నువ్వే. ఈరోజు ఎన్నోసార్లు ఫీల్ అయ్యావుగా, ఎందుకు చేసావు ఇట్లా, ఎందుకు చేసావు ఇట్లా, ఎందుకు చేసావు తండ్రి, ఎందుకు చేసావు అని అలిగావుగా కొన్నిసార్లు నా మీద. ఇదిగో.